వార్తలు చాలామందికి ఈ రాజీవ్ యువ వికాసకు సంబంధించి ఒక అప్డేట్ కూడా ఉంది, మీకు చెప్పే ప్రయత్నం చేస్తా, కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే చాలామంది నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, ఈ రాజీవ్ యువ వికాసకు సంబంధించి మూడు లక్షల వడ్డీ లేని రుణాలు ఏవైతే ఉన్నాయో దాదాపు ఐదు లక్షల మందికి ఈ వడ్డీ లేని రుణాలు ఇద్దామని చెప్పేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. చెప్పేద్దామా ఆ వార్త? రేషన్ కార్డు ఉంటేనే యువ వికాసం పథకానికి కొత్త చిక్కు వచ్చింది. ఏంది, రాజీవ్ యువ వికాస్ సైట్ ఓపెన్ అవుతుంది, అంతా బాగానే ఉంది, కానీ అక్కడ ఆధార్ కార్డు నెంబర్ కొట్టగానే రేషన్ కార్డు నెంబర్ చూపెడుతుంది, డిస్ప్లే అవుతుంది. ఆ రేషన్ కార్డులో పేరు లేకపోతే అప్లికేషన్ ముందుకు పోతలేదు. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్ చేసుకున్న తర్వాత పాత రేషన్ కార్డులో, ఇప్పుడు నేనున్న మా అమ్మ నాన్న రేషన్ కార్డులో నేను ఉన్నా అనుకో, నా భార్యతో కలిపి రావాలని నేను మా అమ్మ నాన్న ఉన్న రేషన్ కార్డుల పేర్లు రిమూవ్ చేయించుకున్నా. నిరుద్యోగిని, అటు రేషన్ లేదని రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నా, రేషన్ కార్డు అలా పోయింది. ఇట్లా ఈ మూడు లక్షల కోసం అప్లై చేస్తే వస్తలేదు. సో ఇట్లా చాలా సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ సమస్యను ఎదుర్కొంటారు. చాలామందికి రేషన్ కార్డు లేవు. గత పదేళ్ళ నుంచి రేషన్ కార్డు లేని సమస్య ఒకటైతే, కొత్త సర్కారు వచ్చినాక కూడా అప్లికేషన్లు పెట్టుకొని రేషన్ కార్డులకి రిమూవ్ చేసుకోవడం వల్ల కూడా ఈ సమస్య అవుతుంది. చాలామంది ఏమంటారు అంటే రేషన్ కార్డు లింకేజ్ లేకుండానే ఈ మూడు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కూడా చాలామంది అడుగుతారు. రేషన్ కార్డు ఉంటేనే యువ వికాసం పథకానికి కొత్త చిక్కు, కార్డు లేకపోతే దరఖాస్తుకు నో ఛాన్స్. బీఆర్ఎస్ పాపం, యువతకు శాపం. పదేళ్ల నుంచి మంజూరు కాని కార్డులు, సర్కారు తీరుపై ఆశావాహుల ఆగ్రహం. సో రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన యువ వికాసం పథకానికి ఆదిలోనే చిక్కులు ఎదురవుతున్నాయి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే వారికి సో ఇది గత ఒక్క గత సర్కారు యొక్క వైఫల్యమే కాదు, ఇప్పటి సర్కారులో కూడా కొన్ని రేషన్ కార్డులు ఇస్తే అనుకొని చాలామంది అలా పేరు రిమూవ్ చేసుకుర్రు, దానివల్ల కూడా సమస్య వచ్చింది. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాల్సిందేనన్న నిబంధన పెట్టారు. దీంతో రేషన్ కార్డులు ఎన్నేళ్లకు మాత్ర ఉన్నోళ్ళకు మాత్రమే ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం దక్కుతుంది. గత పదేళ్ల నుంచి ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదు. దీంతో చాలామంది ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. రేషన్ కార్డు నిబంధనతో ఆశావాహులంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే ఈ నిబంధన తొలగించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఆధార్ కార్డు తీసుకుంటారు, పాన్ కార్డు తీసుకుంటారు, బ్యాంక్ లింకేజ్ ఉంది, వీడు కడతాడా కట్టడా అని చెక్ చేసి ఇస్తారు. ఇక రేషన్ కార్డు లేకపోతే ఏమవుతుంది సార్? తీసుకోవాలి. రేషన్ కార్డు లేకపోయినా కూడా ఈ రాజీవ్ యువ వికాస పథకం ఏదైతుందో దానికి ఈ యువకులను అర్హులుగా ప్రకటిస్తే కనుక హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. ఒక కార్డుకు ఒకరే. సో మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఐదు వరకు యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని ప్రభుత్వం తెలిపింది. జిల్లాల వారీగా ఆయా కార్పొరేషన్ల వారీగా నోటిఫికేషన్లు జారీ చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా ఈ పథకాలు పథకాన్ని అమలు చేయనున్నారు. ఏజెన్సీ ఏరియాలో ఐటీడీఏలు ద్వారా మంజూరు చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వేల మందికి సో ఐదు వేల మందికి ఈ పథకం ద్వారా ప్రయోజనం చేకూర్చాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం ఆరు వేల కోట్లను ప్రత్యేక బడ్జెట్ కూడా సమకూర్చుకుంది. అరవై నుంచి ఎనభై శాతం సబ్సిడీ విధానంలో స్కీమ్ను అమలు కానుంది. మూడు కేటగిరీలలో స్కీమ్ ఇంప్లిమెంట్ చే చేయనుండగా కేటగిరీల వారీగా రాయితీలు నిర్ణయిస్తారు. ఆధార్ కార్డుతో పాటు కుల ఆదాయ ధృవీకరణ పత్రం, పాన్ కార్డ్, కుల పాన్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫో ఫోటో, ఫోన్ నంబర్లతో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కో రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే అప్లై చేసే వెసులుబాటు ఉంటుంది. ఇక్కడ కూడా ఒక చిక్కు ఉంది. ఒక్క రేషన్ కార్డులో ఒక్కరు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇద్దరం నిరుద్యోగులం, అన్న తమ్ములమి, ఒకటే రేషన్ కార్డులు ఉన్నాము, లగ్గాలు అయినాయి, ఒక అన్నకు అయింది, నాకు కాలే అనుకుందాం, ఒక దుకాణం, ఒకటే రేషన్ కార్డులు ఉన్నాం. వాళ్ళకు కూడా ఎవరైనా ఒక్కరే అప్లై చేసుకోవాలి. ఆ రెండు మూడు లక్షలకు అర్హులు ఒక్కలే. రేషన్ కార్డు లేనోనికి లేదు, ఉన్న దాంట్లో ఇద్దరు ముగ్గురు నిరుద్యోగులు ఉన్నా ఒక్కనికి అవకాశం. ఇగో సొంత వ్యాపారుల వంటి వాటికి వాటికి స్వయం ఉపాధి కింద ఈ పథకాన్ని వర్తింపజేస్తారు. పదేళ్ల నుంచి ఇయ్యలే. సో రేషన్ కార్డు నిబంధనతో యువత తలలు పట్టుకుంటున్నది. బీఆర్ఎస్ చేసిన నిర్లక్ష్యంతో తాము ఏ పథకానికి అర్హత పొందలేకపోతున్నామని యువత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏదా ఏడాదిన్నర గడిచినా రేషన్ కార్డుల మంజూరు చేయలేదు. దీంతో చాలామంది యువత దరఖాస్తు చేసుకునేందుకు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఉమ్మడి కుటుంబాల కార్డులు ఉండటం వలన స్కీమ్లకు దూరంగా ఉండాల్సి వస్తుందని నిజామాబాద్ జిల్లాకు చెందిన ఓ నిరుద్యోగి పేర్కొన్నారు. మరికొంతమంది పాత కార్డులో పేర్లు తప్పులు ఉండటం, కార్డులు అప్డేట్ లేకపోవడం, ఆన్లైన్లో డీటెయిల్స్ చూపించకపోవడం వంటి సమస్యలు కూడా ఎదురవుతున్నాయి. సో రేషన్ కార్డుల సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ రాజీవ్ యువ వికాస పథకానికి కూడా కొంత ఇబ్బంది అయితే తలెత్తుతుంది.